హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియోలో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదులకు తాంబూలం ఎలా ఇవ్వాలి అని చూపించబోతున్నాను. మన ఇంటికి వచ్చిన ముత్తైదువులను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి తాంబూలాన్ని ఇవ్వాలి. వ్రతం చేసుకున్న తర్వాత ముత్తైదువులను పిలిచి వారికి వాయినం ఇవ్వడం మన ఆనవాయితీ. అలా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుందండి. ముందుగా ముత్తైదువులు వచ్చిన తర్వాత వారిని కూర్చోబెట్టి వారికి ఫస్ట్ కుంకుమ పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి గంధం కలుపుకొని గంధం పెట్టాలి. ఇలా గంధం పెట్టిన తర్వాత వారికి పుస్తలకి పసుపునివ్వాలి. చాలామంది ఇప్పుడైతే పసుపుని పొడి పసుపుని ఇస్తున్నారు, అలా ఇవ్వకూడదు. ఇలా పసుపుని తడుపుకొని ముద్ద పసుపును ఇవ్వాలి. వారికి ఇస్తే వారు పుస్తకకు పెట్టుకుంటారు. నెక్స్ట్ పసుపుని కలుపుకొని కాళ్ళకి ఎక్కడా పొరపోకుండా నిండుగా కాళ్ళకి పసుపును రాయాలి. వాళ్ళు మనకైనా చిన్నవాళ్ళు అయినా సరే మనమే పసుపును నిండుగా రాయాలి. తర్వాత వాయినం ఇవ్వడానికి ఒక ప్లేట్ను తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ కాకుండా చూసుకోవాలి. ఇలాంటి ప్లేటు తీసుకున్న తర్వాత ఒకవేళ ఇలాంటి ప్లేట్ అవైలబుల్గా లేకుంటే ప్లాస్టిక్ ప్లేట్లు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చు. తర్వాత శక్తి కొలది జాకెట్ ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 2 జాకెట్ ముక్కల్ని తీసుకుంటున్నాను, ఒకటి అయినా సరే పెట్టవచ్చు. తర్వాత ఈ జాకెట్ ముక్కల్లో వచ్చేసి బ్లాక్ కలర్ ఉండకుండా చూసుకోవాలి. ఇలా పెట్టలేని వారు ఒకరికి అయినా సరే ఇలా పెట్టి మిగతా వారికి పళ్ళతో ఇవ్వచ్చు. ఇప్పుడు వచ్చేసి చాలా మంది వాయినంలో గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. అలా ఇవ్వాలనుకుంటే వీటితో పాటు ఇవ్వచ్చు. తర్వాత తమలపాకులను పెట్టాలి. 2 తమలపాకులను తీసుకొని కాడలు మన సైడ్ ఉండేటట్లు చూసుకొని పెట్టాలి. తర్వాత పసుపు, కుంకుమ ఇలాంటి ప్యాకెట్స్ మనకి అవైలబుల్గా ఉంటాయండి ఎక్కడైనా సరే. ఇలాంటి ప్యాకెట్స్ తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత వక్కలని ఖర్జూరంని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అరటి పళ్ళను 2 పెట్టుకోవాలి. అరటిపళ్ళు అయితే 2 పెట్టాలండి. అరటిపళ్ళు కూడా కాడలు మన సైడు చూసుకొని పెట్టుకోవాలి. ఇలా కాడలు ఎప్పుడైనా సరే మన సైడు ఉండాలండి. ఒకవేళ అరటిపళ్ళు కాకుండా వేరే పళ్ళు పెట్టాలి అనుకుంటే ఒకటి ఒకటి పెట్టొచ్చు. అరటిపళ్ళు మాత్రం 2 పెట్టాలి. తర్వాత అలా ఒక తోరణం పెట్టుకోవాలి. ఒకరికైనా సరే తోరణం పెట్టాలండి. తర్వాత మనం పువ్వులను కూడా పెట్టాలి. ఈ పువ్వులు వాళ్ళకు పెట్టుకునే విధంగా పెడితే ఇంకా చాలా మంచిది. లేదంటే ఇలా సింగిల్ పువ్వులు అయినా సరే పెట్టవచ్చు. తర్వాత గాజులను పెట్టుకోవాలి. ఈ గాజులు వచ్చేసి ఎరుపు ఆకుపచ్చ అయితే ఇంకా మంచిది. గాజులను వచ్చేసి 2 అయినా సరే లేదా అర డజన్ పెట్టచ్చు. లేదంటే ఎక్కువ పెట్టాలి అనుకుంటే డజన్నర అయినా పెట్టవచ్చు. అంటే 18 గాజులను పెట్టొచ్చు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగల్ని కూడా పెట్టాలి.
వీటితో పాటు వీలైతే గోరింటాకును కూడా పెట్టవచ్చండి. తర్వాత 1 రూపీ కాయిన్ కూడా పెడతారు. నేనైతే 1 రూపీ కాయిన్ ఏం పెట్టను. వీటిని ఇలా మొత్తం మంచిగా నీట్గా సర్దుకోవాలి. ఎక్కడ కింద పడకుండా, ఇచ్చేటప్పుడు కింద పడకుండా చూసుకోవాలి. ఇలా అన్నిటినీ పెట్టి మనం వరలక్ష్మి వ్రతం పూర్తి అయిన తర్వాత, వ్రతకథ చదివిన పూర్తి అయిన తర్వాత ఒక ముత్తైదువకు ఇలా వాయినం ఇస్తేనే మన వ్రతం పూర్తి అయినట్టు. ఇలా వారిని కొంగు చాపమని చెప్పి వారికి మనం కొంగులో ఇవ్వాలి. ఇస్తూ ఇస్తినమ్మ వాయినం అంటూ మనం చెప్పాలి, ఇచ్చేవారు చెప్పాలి. తీసుకునేవారు పుచ్చుకుంటున్నమ్మ వాయినం అంటూ తీసుకోవాలి. తర్వాత వారికి తోరం కట్టి అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించమని చెప్పాలి. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే కాళ్ళకి నమస్కరించాలి. అలానే చిన్నవాళ్ళు అయితే వాళ్ళకి అక్షింతలు ఇచ్చి వాళ్ళ గాజులకి మొక్కి అక్షింతల్ని మనం తీసుకొని తలపై చల్లుకోవాలి. తర్వాత తాంబూలం ఇచ్చిన తర్వాత వారి నోటిని తీపి చేయాలి. అలాగే వారితో పాటు వచ్చిన పిల్లలకి కూడా ఖాళీ చేతులను పంపించకూడదు. వారికి కూడా పళ్ళు ఇవ్వాలి. వాళ్ళను కూడా ముత్తైదులాగా భావించాలి. నెక్స్ట్ మన ఇంటికి వచ్చిన ఎవరినైనా సరే ఖాళీ చేతులతో పంపించకూడదు. పూర్వ శివాసినులు అయినా సరే, అంటే వితంతువులు వచ్చినా సరే వారిని కూడా తప్పుగా భావించకూడదు. వారిని కూడా అమ్మవారిది స్వరూపంగా భావించి వారికి కూడా పండ్లను ఇవ్వాలి, లేదా స్వీట్స్ని కూడా ఇచ్చి పంపించాలి. సో చూసారు కదండి వరలక్ష్మి వ్రతం రోజున వాయినం ఎలా ఇవ్వాలో. నేనైతే ఇలానే ఇస్తాను. ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. So thank you for watching.